దేవుని కృప ఇది. దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఏజీ కాలనీ సంఘం పట్ల కూడా బ్రదర్ మార్టిన్ గారు మా ఆఫీస్కి వచ్చాడు ఒకసారి రిజర్వ్ బ్యాంక్కి. ఈ కాలనీ ప్లాట్స్ చేసేటప్పుడు గుర్తు మీకు, చాలా అడిగాడు తీసుకోవాలని. నేను ఎందుకో ఇంతగా ఇది ఎక్కడో కమిట్ అయ్యాను, అందుకని నేను తీసుకోలేకపోయాను. లేకుంటే నాకు కూడా ఒక ప్లాట్ ఉండేది ఇక్కడ. సో ప్రభు కృప, ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. మన కుటుంబాల పట్ల పిల్లల్ని దేవుడు ఆదరించాడు. మన జాన్ బాబు కూడా ఫ్రమ్ శ్యామ్నగర్, ఆయన కూడా ప్రభుతో ఉన్నాడు. సో దేవుడు తన నమ్మకత్వాన్ని సంఘం పట్ల కూడా ఆయన ఉంచాడు. ఎంత నమ్మదగిన దేవుడు. అదే విషయాన్ని మనం ఈరోజు ఆరాధనలో జ్ఞాపకం చేసుకోబోతున్నాం. ఎనభై తొమ్మిదవ కీర్తన మొదటి వచనం చదువుకుందాం కలిసి. సామ్ ఎయిటీ నైన్ మొదటి వచనం అందరం కలిసి. యెహోవా యొక్క కృపాతిశయమును నిత్యము నేను కీర్తించెదను, తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో తెలియజేసేదను. ఇక్కడ ఈ కీర్తనకారుడు ఎజ్రాహీయుడైన ఏతాను రచించినది దైవధ్యానమని తెలుగు బైబిల్లో శీర్షికలో రాయబడి ఉంది. మొదటి రాజులు నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో సొలొమోను యొక్క జ్ఞానాన్ని దేవుడు కంపేర్ చేస్తూ ఆయన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటే ఐగుప్తు దేశస్థుల జ్ఞానము కంటే అని రాసిన తర్వాత ఎజ్రాహీయుడైన ఏతాను జ్ఞానము కంటే కూడా గొప్పది అని ఆయన రాశాడు అక్కడ. అయితే ఈ కీర్తన రాసిన ఏతాను ఆ సమయంలో వా సమయంలో ఉన్నవాడు కాదని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆ సమయంలో దావీదు సొలొమోను పీరియడ్ అది. అప్పుడు ఏమి శ్రమలు, పోరాటాలు, కష్టాలు వారికి లేవు. ఈ కీర్తన రాసేటప్పుడు సామ్ ఎయిటీ నైన్ రాసేటప్పుడు థర్టీ ఎయిట్ వర్స్లో ఇట్లా ఉంటుంది: ఇట్లు సెలవిచ్చి ఉండి నీవు మమ్ము విడనాడి విసర్జించి ఉన్నావు, నీ అభిషక్తుని మీద అధిక కోపం చూపావు, నీ సేవకు నిబంధన అసహ్యమాయను అని దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు వెళ్ళుచున్న పోరాటాలు, కష్టాలు, శ్రమలు, అఫ్లిక్షన్స్ గురించి ఈ కీర్తనకారుడు ఏతాను రాస్తున్నాడు. కాబట్టి నేనేమనుకుంటానంటే ఆ ఏతాను కాదు కానీ ఈయన మరి యొక్క ఏతాను, బహుశా అదే వంశావళిలో నుంచి వచ్చిన ఏతాను కావచ్చు ఆయన అని నేను భావిస్తున్నాను. అది నిజం కూడా, ఎందుకంటే కంప్లీట్గా డిఫరెంట్ పీరియడ్లో ఈ కీర్తన రాయబడింది. ప్రత్యేకంగా ఇశ్రాయేలీలు తమ అవిధేయతను బట్టి పొందుచున్న క్లిష్టమైన దేవుని యొక్క శ్రమల గుండా వెళ్ళేటప్పుడు ఈ కీర్తన రాయబడి ఉంది.
ఇలాంటి చుట్టూ విపరీతమైన పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ కీర్తనకారుడు దేవుని యొక్క నమ్మకత్వం గురించి ఆయన రాస్తాడు. ఫెయిత్ఫుల్నెస్ ఆఫ్ గాడ్, అదే దీని సబ్జెక్ట్. ఎయిటీ నైన్ సామ్ యొక్క సబ్జెక్ట్ ఏంటంటే ఫెయిత్ఫుల్నెస్ ఆఫ్ గాడ్. మొదటి వచనంలో అదే చూస్తాము. తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో తెలియజే చేసేదను, కీర్తించెదను. He sings his faithfulness, he also shares his faithfulness. దాదాపు ఎయిట్ టైమ్స్ ఈ కీర్తనలో ఫెయిత్ఫుల్నెస్ ఆఫ్ గాడ్ అని మనం చదవచ్చు. ఎనిమిది సార్లు దేవుని విశ్వాస్యత అనే మాట. మొదటి వచనం, రెండవ వచనం, ఐదు, ఎనిమిది, ఇరవై నాలుగు, ముప్పై మూడు, thirty six, forty nine. So ఈ వర్సెస్లో నమ్మకత్వము అనే మాట, విశ్వాస్యత అనే మాట రిపీట్ చేయబడింది. ఈ ఉదయకాలాన మనము దేవుడు మన జీవితాలలో ఏ ఏ ఏరియాస్లో మన జీవితంలో ఆయన నమ్మకత్వాన్ని చూపించాడో వాటిని మనం జ్ఞాపకం చేసుకుంటాం. అన్ని ఏరియాస్ మనం జ్ఞాపకం చేసుకోలేకపోవచ్చు, కానీ ఆరాధన నిమిత్తం కొన్ని ఏరియాస్ మనం జ్ఞాపకం చేసుకుంటాం. మొదటగా ఆయన మన పాపములన్నిటినీ క్షమించుటలో నమ్మదగిన వాడుగా ఉన్నాడు. He was faithful in forgiving all our sins. మొదటి యోహాను మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం, వన్ జాన్ వన్ నైన్, మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ఆయన నమ్మదగిన వాడు, మన పాపములన్నిటినీ క్షమించినవాడు. ఆయన మన పాపములు ఒప్పుకున్నప్పుడు రోమా మూడు ఇరవై మూడు ప్రకారం మనందరము ఏ భేదం లేకుండా పాపం చేశాము. ఆరు ఇరవై మూడు ప్రకారం పాపములు వచ్చే జీతము మరణము, నరకము, అగ్నిగుండము. అయితే యేసు ప్రభు వారు మనల్ని ప్రేమించాడు. దేవుడు తన ప్రేమను వెల్లడి చేసి ఉన్నాడు. ఎట్లనగా రోమా ఐదు ఎనిమిదిలో మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకై చనిపోయెను. మొదటి కొరింథీ పదిహేను మూడు నాలుగు, క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, మూడవ నాడు తిరిగి లేచెను. మనం ఏం చేశామో ఆయన చేసిన రక్షణ కార్యం గురించి మన పాపములు మనం నోటితో ఒప్పుకున్నాము, హృదయంలో విశ్వసించాము, రక్షించబడ్డాము. రోమా పది తొమ్మిది, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వాసం ఉంచినడలా విశ్వసించినడల నీవు రక్షించబడెదవు. ప్రభు మన పాపాలు ఒప్పుకోవడానికి తన కృప చూపించాడు. కృప ద్వారా, విశ్వాసం ద్వారా మనం రక్షించబడ్డాము. ఆయన మన దోషములన్నిటినీ క్షమించి వేశాడు.
కీర్తన నూట మూడు మూడు దావీదు అంటాడు, ఆయన నా దోషములన్నిటినీ క్షమించువాడు. పన్నెండవ వచనంలో పడమటికి తూర్పుకి ఎంత దూరమో అంత దూరము మన పాపములను అతిక్రమములను మన నుంచి ఆయన దూరపరిచాడు. హెబ్రీ ఎనిమిది పన్నెండులో ఆయన మన దోషములకి ఎన్నటికి ఆయన జ్ఞాపకం చేసుకోడు. శిక్షావిధి తొలగిపోయింది, రోమా ఎనిమిది ఒకటి. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఆ మాట అలా చదవడానికి నాకు ఇష్టం. ఏమని? ఏ శిక్షా విధి లేదు. ఎంత మంచివాడు కదా దేవుడు. Now therefore there is no condemnation for them who are in Christ Jesus. కాబట్టి మొదటగా ఆయన నమ్మకమైన వాడు, విశ్వాస్యత గలవాడు మన పట్ల. దేనిలో అంటే మన పాపములన్నిటినీ క్షమించుటలో నమ్మదగినవాడు. క్షమించాడంటే క్షమించాడు, మళ్ళీ గుర్తు చేసుకోడు, ఇక ఎన్నటికీ జ్ఞాపకం చేసుకున్నాడు. మనం ఎప్పుడైనా బ్రదర్స్ సమాధాన పడినప్పుడు, ఇంతకుముందు పోట్లాడి సో సమాధాన పడతాం, కానీ we will forgive. ఒక ఆయన అంటాడు, బట్ we cannot forget అని. మనం క్షమిస్తాము కానీ మర్చిపోగలమా? రాత్రిపూట మళ్ళీ గుర్తొస్తుంది మనకు. అయితే దేవుడు అట్లా కాదు, He will forgive and also forgets. Praise the Lord. Secondly, He is faithful though we are not faithful. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడు. రెండవ తిమోతి రెండవ అధ్యాయం పదమూడవ వచనం పౌలు తిమోతికి రాస్తూ అంటున్నాడు ఈ మాటలో, మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండి తన స్వభావమునకు విరోధముగా ఏమీయో చేయడు. ఆయన స్వభావమే నమ్మదగిన స్వభావము కాబట్టి విరోధంగా ఏమి చేయడు. If we are faithless, He remains faithful. He cannot deny himself. ఎంత మంచి దేవుడు కదా. రక్షణ పొందిన తర్వాత అనేక సార్లు మనము తిరిగి దేవుణ్ణి వదిలిపెట్టాము, బాధ పెట్టాము, ఆయాస పెట్టాము. పేతురు అంటాడు, అందరూ అభ్యంతరపడినా నేను మాత్రం అభ్యంతరపడు, నా ప్రాణం కూడా ఇస్తాను యేసయ్యా నీకోసం అంటాడు. అలాగా ఈ రాత్రి మూడు సార్లు బొంకితే కానీ కోడి గుయ్యదు నీకు అని చెప్తాడు ఆయన కదా. అడ్వాన్స్ నోటీస్ ఇస్తే కూడా ఫెయిల్ అయ్యాడా లేదా? మూడు సార్లు చిన్న అమ్మాయితో కూడా బొంకాడు. అయితే పేతురును వదిలిపెట్టాడా దేవుడు? వదిలిపెట్టలేదు. ఒక లెజెండ్ అంటే ఒక కథ చెప్తారు ఇట్లాగా. యేసుప్రభు వారు శిలువ మీద కార్యం ముగించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాక పరలోకానికి వెళ్ళాడట. దేవదూతలందరూ చాలా కాలం నుంచి ఆయన మిస్ అయ్యారు కాబట్టి అందరూ welcome చెప్పడానికి నిలబడి ఉన్నారట. యేసుప్రభు వచ్చాక దేవదూతలు అడుగుతారట, ప్రభువా నువ్వు భూలోకంలో వదిలిపెట్టిన పరిచర్యను ఎవరికి అప్పగించావు అని అడిగితే ఆయన అంటాడట, ఇంకెవరికి అప్పగిస్తాను, పేతురికే అన్నాడట. షాక్ తిన్నారట వీళ్ళు. పేతురుగా నువ్వు తెలియదే తెలియదని మూడు సార్లు చిన్న అమ్మాయితో చెప్పిన అలాంటి పేతురుగా అపనమ్మకస్తుడిగా అని అన్నారట.
యేసయ్య అంటాడట, నేను పేతురును నమ్మకపోతే ఇంకెవరిని నమ్మలేను. దేవుడు ఎంత నమ్మదగినవాడు కదా. మళ్ళీ పేతురికే ఇచ్చాడు పరలోక రాజ్యపు తాళపు చెవులు, సువార్త అనే తాళపు చెవి. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం ఓపెన్ చేశాడు కీ పెట్టి. ఎంతమంది వెళ్ళారు? మూడు వేల మంది వెళ్ళారు. మూడు సార్లు అబద్ధం చెప్పాడు, మూడు నిమిషాల ప్రసంగం చేశాడు, ముగ్గు మూడు వేల మంది పరలోకంలో ఎంటర్ అయ్యారు. ఇది మన విషయంలో నిజం కాదా? ఎన్నిసార్లు మనం ప్రభును బొంకాము, ఆయాస పెట్టాము, మళ్ళీ దేవుడు మనకే ఈ పని ఇస్తున్నాడు. ఏమంటే ఇంకెవరు లేరు, ఎవరిని నేను నమ్మలేను, మనల్నే నమ్ముతున్నాడు. ఎంత నమ్మదగిన వాడు కదా ఆయన. Though we are faithless, he is faithful. మూడవది, He is faithful in all our test and trials and afflictions. మన శ్రమలంతటిలో కూడా, పరీక్షలన్నిటిలో కూడా ఆయన నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు. లామెంటేషన్స్, విలాప వాక్యాలు మూడవ అధ్యాయంలో ఇది చాలా మంచి వాక్యము, విశ్వాసులకి ఎంతో ఆదరణ ఇచ్చేది. ఇరవై రెండు ఇరవై మూడు, three twenty two twenty three. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగినవాడు. ఈ మాట కూడా ఇట్లా చదవటం నాకు ఇష్టం. ఎంతైనానే, ఎంతైనా అనే మాట ఎంతసేపు అయినా పలకచ్చు కదా. గాడ్ సో లౌడ్ లాగా ఇది కూడా అలా ఎంతైనా నమ్మదగిన వాడు అంటే వేరే వాళ్ళు అంత నమ్మదగిన వాళ్ళు కాదు అని అర్థం. దేవుడు మాత్రమే ఎంతైనా నమ్మ నమ్మద నమ్మదగిన వాడు అంటే, నమ్మకత్వం అంటే అంటే డిపెండబుల్ అని. డిక్షనరీ మీనింగ్ ఆఫ్ ఫెయిత్ఫుల్నెస్ ఏంటంటే డిపెండబుల్, ట్రస్ట్ వర్ది, లాయల్ అని. సో దేవుణ్ణి మనం ఎంతైనా నమ్మచ్చు. విలాప వాక్యాలు ఇర్మియా అనే వీపింగ్ ప్రాఫెట్ రాశాడు. మనకు తెలిసినట్టుగా తమ తిరుగుబాటును బట్టి, అవిధేయతను బట్టి దేవుడు వారిని శిక్షిస్తున్నాడు. ఆ శిక్షించుటలో కూడా వారి పట్ల నమ్మకంగా ఉన్నాడు. అందుకని ఈ మాట రాస్తున్నాడు. నూట పంతొమ్మిది డెబ్బై ఐదు కీర్తనలో, Psalm one hundred nineteen and verse seventy ఫైవ్లో, I know, Lord, that thy judgments are right, the and that thou in faithfulness has afflicted. నీ విశ్వాస్యతను బట్టి నన్ను శ్రమపరిచితివని నేను ఎరుగుదును. విశ్వాస్యతను బట్టి మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి తన నమ్మకత్వాన్ని బట్టి మనల్ని శిక్షిస్తున్నాడు. మనం తప్పిపోయినప్పుడు తిరిగి తన దారికి తీసుకురావడానికి దేవుడు ఉపయోగించే సాధనము test and trials and sufferings, శ్రమలు, శోధనలు, పరిశోధనలు. సో ఈ పరీక్షలు గుండా, టెస్ట్ అండ్ ట్రయల్స్ గుండా దేవుడు మనల్ని తీసుకెళ్తాడు. అప్పుడు తిరిగి మనం ఆయన దారికి మనం వస్తాం. నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై ఒకటో వచనంలో మనం ఏం చదువుతామంటే, నీ కట్టడలు నేర్చుకున్నట్లు నేను శ్రమ పొంది ఉండుట నాకు మేలాయను. నేను ఇంతకుముందు నీ కట్టడలను వదిలిపెట్టాను శ్రమ పొందిన తర్వాత అరవై ఏడవ వచనంలో. ఇప్పుడు నీ కట్టడలను అనుసరించి నేను నడుచుకొంచున్నాను. శ్రమ పొందిన తర్వాత మన జీవితం మారేది మనమే చూస్తాం. శ్రమలు లేని విశ్వాసి ఈ లోకంలో ఎవరు కూడా లేరు. పాపము లేని కుమారుడు దేవుడికి ఒక ఆయన ఉన్నాడట, ఆయన యేసుప్రభు. కానీ శ్రమలు లేని విశ్వాసి ఎవరు లేరు దేవునికి, కుమారులు ఎవరు లేరు. యేసుప్రభు కూడా, ఆ సన్ కూడా శ్రమలు గుండా వెళ్ళాల్సి వచ్చింది. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. స్కూల్ ఆఫ్ సఫరింగ్లో మనందరము నేర్చుకోవాలి. యేసు ప్రభువే నేర్చుకున్నాక మన సంగతి ఏంటి? నేను కూడా నా జీవితంలో ఈ శ్రమల గుండానే విధేయతను నేర్చుకున్నాను. శ్రమలు నా జీవితంలో లేకపోతే నేను ఇక్కడ నిలబడేవాని కాదు. పంతొమ్మిది వందల ఎనభైలో దేవుడు అనేక శ్రమలు మా కుటుంబంలో అనుమతించాడు. సిస్టర్ అనారోగ్యం చాలామందికి తెలుసు, రైట్ కిడ్నీ తీసేశారు. సిక్స్ సెవెన్ మంత్స్ దేవుడు నా ఎముకలన్నీ ఇరుగొట్టాడని చెప్తాను అనమాట నేను. అట్లా విరగొడితే కానీ దేవునికి పూర్తిగా లోబడలేదు. లోబడుతున్నాను కానీ పూర్తిగా లోబడలేకపోయాను. సో దేవుడు తన నమ్మకత్వాన్ని శ్రమల్లో మనకు చూపిస్తూనే ఉన్నాడు. శ్రమ పెడుతున్నాడు మనల్ని తప్పిపోయినప్పుడు, కానీ తన నమ్మకత్వాన్ని మాత్రం వదిలిపెట్టలేదు. కోపగిస్తున్నాడు, తన కోపము నిమిషమాత్రం ఉండును, దయ ఆయుష్కాలమంతయు ఉండును. మనం మన గురించి చెప్పాలంటే మన కోపము ఆయుష్కాలమంతా ఉండును, దయ సెకండ్ ఉండును. మన సంగతి రివర్స్. దేవుడు అలా కాదు కదా, ఎంత నమ్మదగిన దేవుడు. కాబట్టి ఈ శ్రమలన్నీ మన మేలు కోసమే. అనుదినము మన పట్ల నూతనముగా వాత్సల్యత పుట్టుచున్నది. ఈరోజు ఉదయం కూడా ఈ వాక్యం నేను గుర్తు చేసుకున్నాను పొద్దున. ప్రతిరోజు ఉదయం ఈ వాక్యాలు చెప్పుకోవడం నాకు ఇష్టము. ప్రతి దినం అంటే ఈరోజు కూడా దేవుడు నన్ను కొత్తగా ప్రేమిస్తున్నాడు. కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు స్కూల్లో, ఎవరైనా కొత్త అమ్మాయి క్లాస్కి రాగానే ఆ పిల్ల చుట్టూ అందరు చేరుతారు కదా. రెండు మూడు నెలల తర్వాత ఇంకో అమ్మాయి వచ్చింది అనుకోండి, మళ్ళీ ఈ పిల్లల్ని వదిలిపెట్టి ఆ అమ్మాయి చుట్టూ తిరుగుతారు. వీళ్ళ ప్రేమ మారుతూ ఉంటుంది కదా, చేంజ్ అవుతుంది. కానీ దేవుడి కథ అట్లా కాదు. దేవుడు ప్రతిరోజు మనల్ని ఈరోజే కలుసుకున్నట్టుగా ప్రేమిస్తున్నాడు. అది ఎలాంటి ప్రేమ దాన్ని వర్ణించలేము కదా. ఆయన మన పట్ల కలిగి ఉన్న వాత్సల్యత ప్రతిదినము నూతనముగా పుట్టుచున్నది. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. మన జీవితాల్లో ఇది నిజమే. నాలుగవది, He is faithful in all our temptations. మనకు వచ్చే శోధనల్లో కూడా ఆయన నమ్మదగినగా వాడు. మమ్మల్ని ఎన్ని అయినను అవన్నీ యేసుప్రభునందు అవును ఆమెన్ అన్నట్టుగా ఉన్నాయి. మన జీవితంలో ఆయన నెరవేర్చాడు. ఆకాశం భూమి గతించును కానీ ఆయన ఇచ్చిన మాటలు మాత్రం గతించవు. నా జీవితంలో కూడా అలాగే ఇదివరకు చెప్పినట్టుగా శ్రమలు పొందిన సంవత్సరంలో నైన్టీన్ ఎయిటీలో నా వాగ్దానం యెషయా నలభై ఒకటి పది, ఐజా ఫార్టీ వన్ టెన్.
భయపడకము, నేను నీకు దేవుడై ఉన్నాను, దిగులు పడకము, నీకు సహాయం చేయవాడు నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. మా మిస్సెస్ వాగ్దానము ఎక్సడస్ త్రీ ట్వెల్వ్, నిర్గమకాండ మూడు పన్నెండు, నిశ్చయముగా నేను నీకు తోడైందును. ఆమె రెండు చేతుల మీద వాగ్దానాలు రాసుకొని ఆపరేషన్ థియేటర్కి వెళ్ళింది. అనస్థీషియా ఇచ్చాను చూసి ఏంటి అంటే చెప్పింది ఆమె, దేవుని ప్రామిసెస్ అంటే ఆయన ముస్లిం ఆయన, ఇవేమన్నా నీ ఆరోగ్యాన్ని బాగు చేస్తుంది అనుకుంటున్నావా, నీకు అసలు బ్లడ్ లేదు, you are unfit for operation అని చెప్పాడు. ఆమెకి ఇదివరకే కిడ్నీ గురించే రెండు మూడు ఆపరేషన్లు అయ్యాయి, ఈసారి కిడ్నీ తీసేస్తున్నారు, బ్లడ్ లేదని చెప్తున్నాడు ఆయన. కానీ దేవుడు ఆ వాగ్దానాలు నెరవేర్చాడు. దేవుడు మాకు సహాయం చేశాడు. నేను చెప్పేది ఏంటంటే మనకి ఎన్నో అనేక వాగ్దానాలు ప్రభు ఇచ్చాడు. నేను బేగంపేటకు వచ్చినప్పుడు కూడా నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో నవంబర్లో దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. అదేమిటంటే, నన్ను అడుగుము, జనములను స్వాస్థ్యంగాను భుగి భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇచ్చేదను. Psalm two eight. ఆ వాగ్దానము ఇప్పటికీ మేము ప్రతిరోజు క్లెయిమ్ చేస్తున్నాము. దేవుడు అలాగే ఇచ్చాడు మాకు కూడా. యెషయా ఇరవై ఏడు మూడు వాగ్దానం ఇచ్చాడు సంఘానికి. ఎయిటీ సిక్స్ జనవరి పొద్దున సంఘ వాగ్దానం ఏంటంటే, యెహోవాను నేను దాన్ని కాపు చేస్తున్నాను, ప్రతి నిమిషం నీరు కట్టుచున్నాను, ఎవడును దాని మీద రాకుండా దివారాత్రము నేను నిన్ను కాపాడుచున్నాను. ప్రతి అక్షరము దేవుడు ఇప్పటికీ నెరవేర్చాడు మాకు. కొత్త సంఘానికి ఆ వాగ్దానం. ఆర్ఎస్ఎస్ వాళ్ళు అటాక్ చేశారు సెకండ్ మే ఎయిటీ నైన్లో మా క్వార్టర్స్ని. ఇర్మియా పదిహేను ఇరవై ఇరవై ఒకటి దేవుడు వాగ్దానం ఇచ్చాడు, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించదను, బలాత్కార చేతిలో నుండి నిన్ను విమోచించదను. ఆ ప్రామిస్ దేవుడు అక్షరాల నెరవేర్చాడు. అలాగే అనేక వాగ్దానాలు నేను చెప్పగలను నా జీవితంలో. మీరు చెప్పమంటే మీరు కూడా రాత్రి దాకా చెప్తారు మీ వాగ్దానాలు ఎలా దేవుడు నెరవేర్చాడు. మరి ఇంత నమ్మకమైన దేవుడు మనకు ఉన్నందుకు దేవునికి వందనాలు చెప్పొద్దా? ఐదు విషయాలు ఆయన నమ్మకత్వం గురించి మనం చూసాము. మొదటిది, ఆయన మన పాపములన్నిటినీ క్షమించుటలో నమ్మదగినవాడు. రెండవది, మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగినవాడుగా ఆయన ఉన్నాడు. మన పరీక్షలన్నిటిలో, శ్రమలన్నిటిలో ఎంతైనా నమ్మదగిన వాడుగా ఉన్నాడు. శోధనలు సాతాను ద్వారా, లోకము ద్వారా, శరీరం ద్వారా శోధించబడినప్పుడు కూడా తప్పించుకునే మార్గము కలుగజేసి ఆయన నమ్మకమైన దేవుడుగా ఉన్నాడు. మనకిచ్చిన వాగ్దానాలన్నీ ఇప్పటి వరకు నెరవేర్చుటలో ఆయన నమ్మదగిన వాడుగా ఉన్నాడు. ఇలాంటి నమ్మదగిన దేవుణ్ణి ఆరాధించవద్దా? తప్పక ఆరాధించాలి.